ఈరోజు మనం శంకరాభరణం పిక్చర్లోంచి శంకరా నాదసరీరాబరా అనే పాటను పాడుకోవడానికి ట్రై చేద్దాం. ఇది నాలుగో శృతిలో మనం పాడదాం. దీని యొక్క స్వరాలు సా, రీటు, మా వన్, పా, నీ వన్ అండ్ సా. సరి మ ప ని సా, స ని ప మరి సా, శ్రీరాగం అన్నమాట. ఓకే, చిన్న సాకితో పాటను స్టార్ట్ చేద్దాం. శంకరా నాద శరీరాపరా వేద విహారా జీవేశ్వర శంకరా నాద శరీరాపరా వేద విహారా జీవేశ్వర శంకరా. ప్రాణమునేవని గానమునేదని ప్రాణమే గానమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని ప్రాణమునేవని గానమునేదని ప్రాణమే గానమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే ధిక్కరేంద్రగిరి హిమగిరీంద్రగిరి కందరా నీల కందరా క్షుద్రునెరుగని క్షుద్రవీణ నిన్నిద్రగానమిది అవతరించరా వినితరించరా శంకరా నాద శరీరాపరా వేద విహారా జీవేశ్వర శంకరా.
మెరిసే ఉరుములు మురిసే పెదవులు సిరిసిరి నవ్వులు కాబోలు, మెరిసే ఉరుములు మురిసే పెదవుల సిరిసిరి నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి మువ్వలు కాబోలు, ఉరిమే ఉరుములు సరిసరి నటనల సిరిసిరి మువ్వలు కాబోలు, పరవసాన శివతూ గంగా ధరకు దారణ శివగంగా, పరవసాన శివతూ గంగా ధరకు దారుణ శివగంగా, నా గానల హరిను మునుగంగా, ఆనంద వృష్టినే తడవంగా. శంకరా నాద శరీరాపరా వేద విహార హరా జీవేశ్వర శంకరా. దీని యొక్క స్వరం ఒకసారి నేను చూపిస్తాను దగ్గరగా, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. ఇంటర్లోడ్ కూడా ఇక్కడే పెట్టాను పేపర్ మీద, ఒకసారి చూసుకోండి. ఇది పల్లవి సాకి తర్వాత చరణం పల్లవి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇంటర్లోడ్ వస్తుంది, సాని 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 అలా ఎయిట్ టైమ్స్ అనమాట. ఓకే, ఇది ప్రాణము నీవని ఫస్ట్ టైం ఒకలాగా అనాలి. నెక్స్ట్ టైం ప్రాణము నీవని అన్నప్పుడు గా ఇక్కడ మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని అన్న దగ్గర పైకి వెళ్ళాలి. అది ఒకసారి చూసుకోండి. నేను అంత వివరంగా చాలా క్లియర్గా పెట్టాను. ఇది సెకండ్ ఇంటర్లోడ్. ఓకే, ఎవరికైనా నచ్చితే ప్రాక్టీస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.